Hello viewers, welcome back to my channel. ఈరోజు మనం గోంగూర పచ్చడి ఏ విధంగా తయారు చేస్తారో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసి గోంగూర చట్నీతో తింటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. మరి ఎందుకు ఆలస్యం ఫ్రెండ్స్, పదండి recipe చేసే విధానం చూద్దాం. ఇందుకోసం ఒక కడాయి తీసుకొని గ్యాస్ ఆన్ చేసేసి కడాయి వేడెక్కిన తర్వాత ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, మరీ ఎక్కువ కాకుండా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి. ఇందులో ఎండుమిరపకాయలు వేసి ఫ్రై చేసి తీసుకోవాలి. మీరు కారం ఎక్కువగా కావాలంటే ఎండుమిరపకాయలు కొద్దిగా ఎక్కువ తీసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మెంతులు, జీలకర్ర యాడ్ చేసుకోవాలి, ధనియాలు యాడ్ చేసుకోవాలి. మెంతులు ఎక్కువ వేసుకోకూడదండి, కొద్దిగా తక్కువ వేసుకోండి, లేకపోతే చేదైపోతాయి. లో ఫ్లేమ్లో కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇదే కడాయిలో ఇంకొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ గోంగూర ఒక కట్ట అండి, బాగా కడిగి పెట్టుకోవాలి గోంగూరను. ఇప్పుడు ఈ గోంగూరను యాడ్ చేసుకోవాలి. గోంగూరను ఒకటికి రెండు సార్లు బాగా శుభ్రంగా కడిగి తీసుకోండి, లేకపోతే ఇందులో మట్టి ఉండిపోతుంది. మళ్ళీ మనం పచ్చడి చేస్తే మట్టి మట్టి వస్తూ ఉంటుంది. ఇందులో మూడు నాలుగు పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. కారాన్ని బట్టి పచ్చిమిర్చి ఎక్కువ తక్కువ చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కదిపేయాలి. కదిపి ఈ గోంగూరను ఉడికినివ్వాలి. ఇది ఉడికేంత వరకు మూడు నాలుగు నిమిషాలు పడుతుంది, ఎక్కువ అయితే టైం పట్టదు. కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలపండి. నీళ్ళు ఎక్కువగా ఎండిపోతే ఇందులో కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకోండి, లేకపోతే మాడిపోతుంది కదా, అందుకని కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకోవాలి. నీళ్ళని యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు ఈ గోంగూర అయితే బాగా ఉడికిపోయిందండి. గ్యాస్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మిక్సర్ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న ఈ ధనియాలు, జీలకర్ర ఇది ఉంటుంది కదా, ఇది యాడ్ చేసేసి కొద్దిగా ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసిన తర్వాత ఇంకో మిక్సర్ జార్ తీసుకొని అందులో ఉడికించి పెట్టుకున్న గోంగూర, ఈ పచ్చిమిర్చి యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కడాయి తీసుకొని ఇప్పుడు పోపు వేసుకోవాలి. ఇందుకోసం ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులో ఆవాలని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఈ ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఇందులో మినప్పప్పు, శనగపప్పును యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసిన తర్వాత కొద్దిగా ఫ్రై చే ఫ్రై చేసి ఇందులో ఎండుమిరపకాయలను యాడ్ చేసుకోవాలి. కరివేపాకుని యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వెల్లుల్లి రెబ్బలు. నెక్స్ట్ ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని మొత్తం యాడ్ చేసేసి ఒక్కసారి ఫ్రై చేసేసి గ్యాస్ ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ గోంగూరని యాడ్ చేసి బాగా కలపాలి. ఒకసారి రుచి చూసుకోండి. ఉప్పు ఏమన్నా తక్కువగా అనిపిస్తే ఇంకొద్దిగా ఉప్పును యాడ్ చేసుకోండి. రెడీ అయిపోయింది ఎంతో రుచికరమైన గోంగూర పచ్చడి. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసి గోంగూర పచ్చడి తో సర్వ్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. recipe కనుక నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకొక recipe తో. Thank you for watching.